పోలి స్వర్గం వ్రత కథ. అనగనగా ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్లు ఉండేవారు. వారిలో చిన్న కోడలి పేరు పోలి. పోలి భక్తి. పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా, ముఖ్యంగా కార్తీక మాస దీపారాధన అన్నా చాలా ఇష్టం. ఆమె భక్తి చాలా నిర్మలమైనది మరియు నిష్కల్మషమైన. అత్తగారి అహంకారం. పోలి అత్తగారు చాలా అహంకారి. తనంతటి భక్తురాలు మరొకరు లేరని, ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందని ఆమె భావించేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలైన పోలిని ఇంటి పనిలో ముంచి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్లి స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చే పోలి దీపారాధన. అత్తగారు ఇంటికి తిరిగి వచ్చేసరికి పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు ఆమె దీపారాధనకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడేది. కాని పోలి కార్తీక దీపారాధన చెయ్యాలనే కోరిక బలంగా ఉండేది. ఆమె ఇంటి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి దూదిని తీసుకుని వత్తిని తయారు చేసి కవ్వానికి ఉన్న వెన్నను తీసుకుని దానిని నూనెగా వాడి దీపాన్ని వెలిగించి రహస్య ఆరాధన. ఆ దీపం ఎవరికంట పడకుండా ఉండేందుకు దానిపై ఒక మేదర బుట్టను గంప బోర్లించే. ఈ విధంగా కార్తీక మాసమంతా పోలి నిర్విఘ్నంగా తన దీపారాధనను కొనసాగించి పోలి స్వర్గానికి ప్రయాణం. కార్తీక అమావాస్య రోజు ఆ రోజు కూడా అత్తగారు మిగతా కోడళ్లు నదీ స్నానానికి వెళ్లారు. పోలి తన ఇంటి పనులన్నీ త్వరగా ముగించుకుని యథావిధిగా దీపాన్ని వెలిగించి కార్తీకమాస దీపారాధనను పూర్తి చేసుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టమైనా ధర్మాన్ని ఆచరించిన పోలిభక్తికి మెచ్చిన దేవతలు పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లడానికి పుష్పక విమానాన్ని పంపారు. అత్తగారి పతనం. అప్పుడే స్నానం చేసి ఇంటికి వస్తున్న అత్తగారు కోడళ్లు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని సంతోషించారు. కాని అందులో పోలిని చూసి ఆశ్చర్యపోయారు. ఈర్ష్యతో అత్తగారు కోడళ్లు కూడా ఆ విమానం ఎక్కేందుకు పోలికాళ్లు పట్టుకుని వేలాడారు. దేవదూతలు వారిని చూసి మీకు పోలి చేసినంత నిష్కల్మషమైన భక్తి లేదు అని చెప్పి వారిని కిందకు నెట్టేశారు. పోలి మాత్రం అందరూ చూస్తుండగానే సజీవంగా స్వర్గానికి చేరుకుంది. పోలి పాడ్యమి ఆచారం. పోలి పాడ్యమి అనేది కార్తీక అమావాస్య మరుసటి రోజు, అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. కార్తీక మాసం అంతా దీపం వెలిగించలేనివారు లేదా నదీ స్నానం చేయలేనివారు ఈ రోజు తెల్లవారుజామునే లేచి నదిలో లేదా చెరువులో లేదా ఇంట్లో టబ్లో స్నానం చేసి ముప్పై వత్తులతో కార్తీక మాసంలోని ముప్పై రోజులకు గుర్తుగా దీపాలను అరటి దుప్పలలో పెట్టి నీటిలో వదులుతారు. ఇలా చేయడం వలన కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. దీపాలు వదిలిన తరువాత మూడుసార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించి పోలి స్వర్గం కథను విని అక్షింతలు తలపై వేసుకుంటారు. ఈ కథ భగవదారాధనకు శ్రద్ధ, నిర్మలమైన భక్తి ముఖ్యం, ఆడంబరం కాదనే నీతిని బోధిస్తుంది.